ఈ వేదిక ప్రారంభోత్సవానికి వచ్చిన పోలీస్ కమిషనర్ సార్ గారికి మరి మరియు సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి, మన మన అడ్వకేట్ ఆశనారాయణ సార్ గారికి కూడా మా గ్రామ తరపున.
సార్ గారికి మరియు మా ఏసీపీ గారు మరియు
అడ్వకేట్ అడ్వకేట్.
అడ్వకేట్ అన్నయ్య గారికి ముందుగా కృతజ్ఞతలు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ విలేజ్ మీద నాకు ఒక ఒపీనియన్ ఉండే, పెద్ద విలేజ్ కాకపోతే కొంచెం కాంప్లికేటెడ్ అని కొంచెం ఒక ఒపీనియన్ ఉండే. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరి ఇట్లా చైతన్యతోటి ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ మాకు సహకరిస్తూ సీసీ కెమెరాలు పెట్టి ఉన్న సీసీ కెమెరాలు కూడా రిపేర్ చేసి టీవీ మరియు మైక్ సెట్లను పెట్టి, అదేవిధంగా అంతేకాకుండా మా ఏసీపీ సార్ గారిని ఇటు కార్యక్రమానికి ఆహ్వానించడం నిజంగా అంటే నిజంగా శుభపరిణామం. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సీసీ కెమెరాల గురించి మీకు తెలుసు, ఒక సీసీ కెమెరా అనేది వంద మంది పోలీసులతో సమానం. ఇప్పుడు అన్నయ్య అన్నగారు చెప్పినట్టు ఒక మర్డర్ కేసు డిటెక్ట్ అయిందని అన్నారు. అంటే ఇది ఆ నిందితులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్ళారు, ఆ డెడ్ బాడీని ఎలా షిఫ్ట్ చేశారని. అదేవిధంగా ఇప్పుడు మన ఎంపీటీసీ గారు చెప్పినట్టు దొంగతనం కూడా మన బ్యాంక్లో, నేను ఉన్నప్పుడు మన బ్యాంక్లో మనమే పట్టుకున్నాం ఆ సీసీ కెమెరాల ద్వారా. దాంతోపాటు ఇటువంటి క్రైమ్సే కాకుండా ఏమన్నా యాక్సిడెంట్ జరిగి పారిపోవాలనుకున్న వెహికల్స్ని కూడా మనం గుర్తుపట్టవచ్చు. దీని అంతేకాకుండా ఇంకెటువంటి క్రైమ్ జరిగినా మనం ఏంటంటే సీసీ కెమెరాల ద్వారా ట్రేస్ చేయొచ్చు. దీంతోపాటు ఇదే ఇదే విధంగా మా పోలీసులకు సహకరిస్తూ అన్నయ్య గారు చెప్పినట్టు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, వాటన్నిటిని మీరు ముందుకు వచ్చి వాటిని పటాపంచలు చేస్తూ ఇదే విధంగా మాకు సహకరించాలని. దాంతోపాటు ఈ మాకు కొత్త చట్టాలు వచ్చినాయి, దా జరిమానాలతో పాటు ప్లస్ పనిష్మెంట్స్ కూడా పెరిగినాయి. మిగతా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ పనిష్మెంట్స్, ఎక్కువ జరిమానాలు పెరిగినాయి. ఒక చిన్న మైనర్ బాలుడు అంటే ఇది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తి బండిని నడిపినట్టయితే ఇరవై ఐదు వేలు జరిమానాతో పాటు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు అతనికి లైసెన్స్ రాకుండా ఉంటుంది. సో చిన్న చిన్న తప్పులకు కూడా పెద్ద శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ కూడా వాడద్దు. వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ ఏంటంటే ఇద్దరు ఇద్దరు వాడతారు. ఒకటి అయితే ఆ బండి దొంగ బండి అయినా అయి ఉండాలి, లేకుంటే ఆ బండి నడిపే వ్యక్తి దొంగ అయినా అయి ఉండాలి, ఏది దొరకకుండా. ఇప్పుడు సీసీ కెమెరాలో పడతాం, ఏదైనా అఫెన్స్ చేస్తాడో బండి మీద వెళ్తాడు. అక్కడ ఏంటంటే మాకు సీసీ కెమెరాలో పడినా కూడా ఆ వెహికల్ పడినా కూడా మనం దాన్ని ట్రేస్ చేయలేము. ఆ వితౌట్ నెంబర్ ప్లేట్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో without number plate without number plate ఎందుకనంటే ఈ దొంగలని కానీ ఏదైనా అఫెన్స్ చేసి కానీ చేసి కానీ పారిపోయినప్పుడు ఏంటంటే మేము వాళ్ళని ట్రేస్ చేయలేకపోతున్నాం, దానివల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ కూడా వాడద్దు. దాంతోపాటు ఇదే విధంగా మీరు మాకు సహకరిస్తూ ఉంటారని ఆశిస్తూ thank you మీ అందరికీ. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత మంది ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఒక మంచి ప్రోగ్రాం చేయాలన్న సంకల్పంతో ఈరోజు ఇంత సాయంత్రం ఇక్కడ గుమిగూడడం అనేది ఈ గ్రామం యొక్క శుభ పరిణామం. ఇంతమంది ఒక మంచి కార్యక్రమం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన శేఖర్ రెడ్డి గారికి, తర్వాత సయ్యద్ అలీ గారికి, మురళి గారికి, రామరెడ్డి గారికి, అట్లే ఆశా నారాయణ గారికి, అందరూ కూడా చాలా రోజుల నుంచి ఒక ఒక పని పెట్టుకుంటే దాన్ని కావడానికి ఎంతోమంది ఉంటే కానీ ఒక పని కాదు. ముందట ఎంత మేము కనిపిస్తుంది, స్టేజ్ వేశారు, కట్ చేసాం. కానీ దీని వెనకాల చాలామంది కృషి ఉంటుంది. ఒక ప్లానింగ్ ఉంటుంది, డబ్బులు కలెక్ట్ చేయాలా, అది అందరితో మాట్లాడాలా, ఇవన్నీ పెట్టించాలనేది ఇంత ఈజీ కార్యక్రమమే కాదు. దీనికి ఎంతో ఒక మినిమం పదిహేను ఇరవై రోజుల నుంచి కష్టపడితే కానీ ఈ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా, దీని వెనకాల ఉన్న అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టు సిరికొండ ఎస్ఐ గారు, ఒక ఒక్క కెమెరా వంద మంది కానిస్టేబుల్తో సమానం. ఎందుకంటే కానిస్టేబుల్ని పెట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం షూర్ కాదు, ఎలర్ట్గా ఉంటాడా ఉండడా, ఏదైనా మిస్ అయిపోతుందని. కానీ ఒక కెమెరా ఇరవై నాలుగు గంటలు మనకి ఒక ఏరియాని మొత్తం కవర్ చేస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం లైవ్గా ఫీడ్ చూసుకోవచ్చు. కాబట్టి దాని ఇంపార్టెన్స్ మీకు అర్థమై ఉంటుంది, టెక్నాలజీ ఇంపార్టెన్స్. ఒకప్పుడు ఒక మనిషి చేసేది ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు వంద మంది చేసేది ఒక ప్రొక్లైనర్ ఒక గంటలు చేస్తుంది, మీకు అంతకాదు. కాబట్టి టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటేనే మనం ముందు ముందు వచ్చే నేరాలను నిరోధించడానికి పనికొస్తుంది. కాబట్టి ఈ ఇప్పుడు కొత్తగా తొమ్మిది కెమెరాలు పెట్టారు, దాంతోపాటు ఆరు కెమెరాలు ఏవో రిపేర్ చేయించారు. టోటల్ ఫిఫ్టీన్ కెమెరాస్ మనం పెట్టుకున్నాం. ఈ ఫిఫ్టీన్ కెమెరాస్తోనే సరిపోదు, ఇంకా మనం ఇంకా మీరు ఇప్పుడు ఒక మొత్తం రెండు లక్షల యాభై వేలు ఖర్చు అయింది. మీరు అందరూ ఆలోచిస్తే పది రూపాయలు పర్ ఈచ్ వన్, మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఇది చాలా తక్కువ అమౌంట్, మనం ఎంతో ఖర్చు పెడతాం. కానీ మీ సేఫ్టీ గురించి, మీ దాని గురించి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక్క చిన్న జరిగినా మనం అంతకంటే ఎక్కువ లాస్ అయిపోతాం. కాబట్టి పెట్టేది మీగర్ అమౌంట్, అది పెద్ద అమౌంట్ కాదు. ఇంకా ఎక్కడెక్కడ మీకు ఇంకా రిక్వైర్మెంట్ ఉందో ఇంకొక పదిహేను ఇరవై కెమెరాలు మీరు ఇంకా యాడ్ చేసుకోవాలి. ముందు ముందు మళ్ళీ నేనే రావాలి, మీ అందరికి కూడా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. చాలా చెప్ప ఆశానారాయణ గారు చెప్పారు, మొత్తం మా క్రైమ్, మా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఇప్పుడు కెమెరాల మీద డిపెండ్ అయింది. ఎందుకంటే ఒక టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్ని మనం అడాప్ట్ చేసుకుంటే మనం తక్కువ టైంలో మనం ఫలితం రాబట్టచ్చు. ఒక నేరం జరిగిన ఒకప్పుడు పది రోజులు పదిహేను రోజులు తీసుకుంటే ఎవరు అడగకపోయేది. కానీ ఇప్పుడు ఏముంది, వేగం, సార్ మా కేసు ఇంకా కాలేదు అన్న ప్రెషర్ మాకు కూడా బిల్డప్ అవుతున్నప్పుడు మేము టెక్నాలజీ సహకారం అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టెక్నాలజీస్ని మనం వాడుకుంటేనే ఏదైనా నేరం జరిగినప్పుడు కూడా మాకు ఎంతో కొంత క్లూ దొరుకుతుంది. కాబట్టి కేసులు మేము తొందరగా మేము పరిష్కరించడానికి అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో పెట్టినారు బాగానే ఉంటుంది, ఒక పదిహేను రోజుల తర్వాత ఏదో వైర్ వచ్చి వైర్లు పోతుంది, దాన్ని మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయరు, మళ్ళీ ఎవరు చూడరు. అట్లాంటివి చేయకుండా ఎవరైతే ఇప్పుడు పెట్టినారో, ఎవరైతే మెయింటెనెన్స్ ఇచ్చినారో వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇవ్వండి. ఇమీడియట్గా పోగానే మళ్ళీ మనకి రెక్టిఫై చేసేటట్టు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం, గాలి వస్తుంది, లేకపోతే ఇంకేదో వస్తుంది, వైర్ తెగిపోతుంది, కెమెరాలు పనిచేయదు. ఇప్పుడు కెమెరాలు ఎట్లుంటాయని మనకు అవసరం ఉన్నప్పుడే కెమెరా పనిచేయదు. అట్లాంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ పెట్టిన వాటికి సరైన మెయింటెనెన్స్ ఇస్తూ కంటిన్యూగా నడపండి. ఈ విధ ఇంత ఈ ఒక దుబ్బాక విలేజ్లో ఈ ప్రోగ్రామ్ తర్వాత మేము ఇదంతా చూపించి ఇంకో విలేజ్ని అడుగుతాం, అరే ఇక్కడ దుబ్బాక ప్రజలు బాగా చేశారు, వాళ్ళు ఇంత క్రైమ్ మేము కంట్రోల్ చేసినాము, వాళ్ళు ఇంత క్రైమ్ జరగలేదు అని చెప్పేసి మాకు ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఇక్కడ ఎటువంటి క్రైమ్ కాకుండా ఒకవేళ ఏదైనా జరగరాని జరిగినా కూడా, ఏదైనా చిన్న చిన్న మిస్సింగ్ అయినా కూడా ఎవరో ఒకరు తప్పిపోతారు, లేకపోతే మ్యాన్ మిస్సింగ్ ఉంటాయి, ఇట్లాంటివి కూడా మనకి కెమెరాల ద్వారా డిటెక్ట్ అవుతాయి. కాబట్టి మేము వాళ్ళకి చూపించి ఇంకా విలేజ్ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా ఎక్కడైతే ఎంట్రీ ఎగ్జిట్ ఉందో వచ్చే దారులు పోయే దారులైనా మనము కవర్ చేసుకుంటే మన ఊర్లోకి రావడానికి ఎవరైనా నేరం చేయడానికి కూడా భయపడతారు. కాబట్టి ఇది మంచి ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు. మిగతా అందరికి కూడా ఇదే రీతిలో మేము కూడా ముందుకు తీసుకెళ్తాం. అట్లనే దర్పల్లి సి గారికి, దర్పల్లి ఎస్ఐ అండ్ సిరికొండ ఎస్ఐ గారికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా విలేజెస్కి తీసుకెళ్ళి ఇంకా కెమెరాస్ మనం పెట్టగలిగితే మనం ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేసినట్టు అవుతాం. సార్ చెప్పినట్టు చట్టాలు అనేది మన గురించి మనం రాసుకుంది, మనం ఎలా ఉండాలి ఏంటి అనే చట్టాలు మన గురించి ఉన్నాయి. ఒక చట్టం చేసుకున్నాం అని అంటే అది మన మొత్తం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చట్టం అనేది మనం పాటించాలి. ఎందుకంటే మనం అదొక కాన్స్టిట్యూషన్, మనం బైండ్ అయి ఉన్నాం. ఇదే పర్సన్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు దుబాయ్కి వెళ్తారు. దుబాయ్కి వెళ్ళేసి ఒక తప్పు చేయమంటే చేస్తారా? ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఒక బండి నడప బండి నడుపుతారా? ఒక చెత్త రోడ్డు మీద ఏమంటే వేస్తారా? ఎందుకు భయపడతారు? అక్కడ అక్కడ ఇంప్లిమెంట్ చేసేది ఒక చట్టం పెడితే ఆ చట్టం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి అరే మనం ఒక నేరం చేస్తే ఇక్కడ దొరికిపోతాం, కెమెరాలు ఉన్నాయి, చూస్తారు, పట్టుకుంటారు అన్న భయం అనేది అక్కడ ఎక్కువ ఉంది. కాబట్టి మనం అక్కడ చట్టాన్ని ఫాలో అయిపోతాం వేరే కంట్రీ పోయినప్పుడు. మన కంట్రీకి వచ్చేసరికి మనకి ఇక్కడ ఏం చేసినా ఎవడు అడగొద్దు. వితౌట్ నంబర్ ప్లేట్ బండి మీద పోయినా ఏం సార్ పట్టుకుంటారు, ఏం సార్ హరాస్ చేస్తున్నారు, ఏం సార్ అంటారు. ఆ యాటిట్యూడ్ ఉండొద్దు. ఎందుకంటే ఏది మనం చేసినా కూడా ఒక చట్టాన్ని అందరం పాటించాలి, అర్థం చేసుకోవాలన్నదే ఉద్దేశం, కానీ ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు. ఒక నంబర్ ప్లేట్ లేని బండి ఎవరో మీకు తెలిసిన బంధుకు ఒక యాక్సిడెంట్ చేసింది అనుకోండి, ఎంత నష్టం జరిగిపోతుంది, దానికి ఇన్సూరెన్స్ ఉండదు, దానివల్ల నష్టమైపోతుంది. అదే ఒక బండి నంబర్ ప్లేట్ ఉందనుకోండి, మనం రేపు పట్టుకోగలుగుతాం, దానికి ఇన్సూరెన్స్ ఉంటే రెండు లక్షలు మూడు లక్షలు క్లెయిమ్ చేసి మనం హాస్పిటల్లో కట్టగలుగుతాం.
మీకు జరిగే నష్టం అంత తెలియకపోవచ్చు, ఎందుకంటే చిన్నదే కదా సార్, నంబర్ ప్లేట్ లేదు కదా సార్, ముందు లేదు కదా సార్, వెనక లేదు సార్, ఎందుకు సార్ బట్టి పోలీసు వాళ్ళు పొద్దున్న నుంచి లేచి హరాస్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే ఏది ఒకటి చేసినా కూడా అది అందరికీ క్షేమం కోసమే పోలీసు చేయడానికి ట్రై చేస్తుంది. ఒక తాగి బండి నడిపితే ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్ల మీద పడ్డాయి, మీకు తెలియకపోవచ్చు, కానీ సఫర్ అయ్యే ఫ్యామిలీస్కి తెలుసు తాగి బండి నడిపితే వచ్చే పరిణామాలు ఏముంటాయి. దానివల్ల చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న వాళ్ళ మ్యారేజ్, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ పిల్లలు రోడ్డు మీద తాగి నడిపి ఏదో దానికి డాష్ ఇచ్చేసి ప్రాణాలు కోల్పోయిన సందర్భం ఉన్నాయి. ఎవరు సఫర్ అవుతున్నారు? వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. వాళ్ళు బాగానే ఉన్నారు కానీ వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతున్నాయి. అందుకని డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, వితౌట్ నెంబర్ ప్లేట్ కానీ మేము స్ట్రిక్ట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏంటంటే ఏవి కూడా ఎవరు కూడా ఇక్కడ ఇది నేరాలు అంటే చిన్న చిన్న
చాలా దొంగలు దొరికారు సార్. కొంచెం కష్టపడి మన గ్రామ ప్రజలు బ్యాంకులో కూడా దొంగలు పడితే కూడా దొరకబట్టారు. అలా కష్టాలు కాకుండా ఇప్పుడు దాదాపు పది సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకున్నాము. దొంగలు కూడా ఈజీగా దొరికిపోతారు సార్. ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం సార్ మేము. మాకు ఈ వీడీసీ పెద్ద మనుషులందరూ సీసీ కెమెరాలు అరేంజ్ చేసి, మైక్ సెట్ అరేంజ్ చేసి దుబ్బాక గ్రామ ప్రజలకు చాలా మేలు చేసిరు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకా మంచి పనులను కూడా మా దుబ్బాక గ్రామ ప్రజలందరం కలిసిమెలిసి ఉండి ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటాం సార్. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇంతకుముందు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అందరం కలిసిమెలిసి ఉంటాము. ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. ఇక్కడికి మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్.
ఆ, వేదిక మీద ఉన్నటువంటి మా ఏసీపీ సార్ గారికి మరియు మన లాయర్ సాబ్ గారికి, అదేవిధంగా మా ఎస్ఐలందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి దుబ్బాక గ్రామస్తులందరికీ కూడా మా పోలీసు శాఖ నుంచి ధన్యవాదాలు. ఆ, ముఖ్యంగా మన దుబ్బాక గ్రామస్తులందరూ కూడా ఒక మాట చెప్పినాం అంతే, ఇక్కడ మాకు ఇక్కడ కెమెరాలు కావాలి, మీరు ఏ విధంగానైనా చేయండి అని చెప్పి చెప్పాము. దానికి ఆ, శేఖర్ రెడ్డి మిగతా వాళ్ళందరూ కూడా జర నెత్తి మీద వేసుకొని బాగా వరకు కష్టపడి మంచిగా మాకు సహకరించి కెమెరాలు మరియు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కూడా మాకు బాగా ఏర్పాటు చేశారు. ఆ, దీని అందరికి కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you sir.
తరఫున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మేము స్వచ్ఛంద విరాళాలతో సార్ ఒక ఇప్పుడు కొత్తగా తొమ్మిది కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్న ఆరు కెమెరాలు రిపేర్ కూడా చేయించి జంక్షన్ జంక్షన్ కూడా sixteen Darpalli circle inspector of police Bhikshapathi sir గారికి, Darpalli sub inspector of police Vikram sir గారికి మరియు సిరికొండ ఎస్ఐ సార్ గారికి కూడా మా గ్రామ
నమస్కారం. ముందుగా Sir Nizamabad A C P sir Raja Venkatareddy sir గారికి ఎంత షెడ్యూల్ బిజీగా ఉన్నా మనం మంచి పనులు చేస్తుంటే ప్రోత్సహించడానికి సార్ ఎప్పుడు ముందుంటారు. సార్కు thank you sir. మన సర్కిల్ ఇన్స్పెక్టర్ భిక్షపతి సార్ గారికి మరియు సిరికొండ ఎస్ఐ రమేష్ సార్ గారికి ధన్యవాదాలు సార్. ఇప్పుడు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు సైబర్ క్రైమ్ గురించి మన వాళ్ళు రోజు చెప్తుంటారు సార్. ఇట్లా వాటి అవేర్నెస్, దాని ఉపయోగాలు ఎవరుంటాయి పెట్టుకోవాలని వాళ్ళు దుబ్బాక విలేజ్ వాళ్ళు చాలా తొందరగా ముందుగా రెస్పాండ్ అయ్యి ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవడం చాలా సంతోషం. Thank you sir. C I sir గారు మాట్లాడతారు.
మరియు కొత్త టీవీ కూడా పెట్టడం జరిగింది సార్. మరియు దుబ్బాక గ్రామంలో ఏ విధమైన ప్రాబ్లం కాకుండా ఏదైనా ప్రాబ్లం ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాం కాబట్టి మైక్ సెట్ కూడా లేకుండా సార్ మాది. మేము కూడా అక్కడక్కడ జంక్షన్లలో ఒక ఐదు బాక్సులు పెట్టి ఇక్కడ నుంచి వైర్ గుంజి కొత్తగా కూడా ఇది సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. మరియు మా పోచమ్మ గుడి వద్ద మా ప్రజలకు చాలా ఇబ్బంది ఉండే సార్. ఆ గుడి వద్ద కూడా నీటి సౌకర్యం లేకుండే మన మినీ ట్యాంకు కోరడం జరిగింది సార్. వాళ్ళు వెంటనే మేము దాన్ని నిల ఏర్పాటు చేయడం కూడా జరిగింది సార్. మరియు మార్కెట్లో మటన్ షాప్లకు ఇబ్బంది అవుతుంది, కింద కూర్చుండి అంత ఈగలు దోమలు ఆలుతున్నాయి కాబట్టి దానిలో కూడా బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. సార్ మీ మీరు కూడా సార్ కూడా ఈ సీసీ కెమెరాలో మా C I sir Bhikshapathi sir, S I sir గారు కూడా చాలా మాకు కోఆపరేట్ చేసిండు సార్. ఎందుకంటే మీ గ్రామంలో ముఖ్యంగా మనం రక్షణలో ఉండాలంటే మేము ఎప్పుడు కూడా ఏర్పా మేము అందుబాటులో ఉంటాం, మేము చేసే కార్యక్రమం చేస్తాం కానీ మాకు ఎన్నో ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి మేము వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తారు సార్. అట్లేం లేదు కానీ మా మేము అందుబాటు మీకు కూడా రక్షణ ఉంటుంది శేఖర్, ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పగానే సార్ సార్ కృషి వలన మేము ముందుకు వచ్చి మేము కొత్తగా కెమెరాలు రిపేర్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. పోలీస్ శాఖ వారు కూడా మాకు అండగా ఉండి మా గ్రామంకు ఎటువంటి లోటు లేకుండా చేస్తున్నారు సార్. కాబట్టి మాకు దుబ్బాక గ్రామ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రారంభించుకు ప్రారంభించుకుందామని సభను కోరుచున్నాం సార్.